హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి ఆశ్రిత వాళ్ళ కోసం, ఆదర్శ్ కోసం అయితే స్కూల్ బ్యాగ్ తీసుకురావడానికి అయితే స్కూల్కి గుంటూరు.
మరి నాకు బ్యాగ్ బాగాలన్నది
బాగుందిలే మమ్మీ, రేపు తీసుకొస్తాలే ఈసారి, సరేనా?
బాగా. ఇప్పుడు తీసుకుని
అందుకని చెప్పేసి ఇంకా ఆశ్రిత వాళ్ళ ఆదర్శ్ కోసం అయితే బ్యాగ్ తీసుకురావడానికి అయితే గుంటూరు వెళ్ళామండి. ఫుల్ వీడియో ముందు వస్తుంది, చూసేయండి తప్పకుండా. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంకా ఆశ్రిత కోసం అయితే బ్యాగ్ పలక అయితే తీసుకొస్తే పలకల మీద ఆశ్రిత చూడండి ఎంత చక్క రాసిందో. ఈడొచ్చేసి చూడండి ఎలా చేస్తూ ఉన్నాడో. ఇంకా పిల్లలతో ఇదే సరిపోయిందండి నాకైతే. ఇంకా గుంటూరు నుంచి వస్తూ వస్తూ అయితే కూరగాయలు, ఇంకా అదేవిధంగా చాలా కూరగాయలు అయితే తీసుకొచ్చాను. మొత్తం అయితే ఫుల్ వీడియో ఉందండి, ఇంకా అందరు తప్పకుండా చూసేయండి.
మా అమ్మ అయితే గుంటూరు గుంటూరు వచ్చి, మా అమ్మ అయితే గుంటూరు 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 వచ్చి గాజులు పువ్వు అన్ని తెచ్చుకొని నాకు పెట్టిద్ది.
ఇంకా అవన్నీ తీసుకొచ్చానండి, చాలా బాగున్నాయి.
ఈ గాజులు బాగోలేదు, మా ఈ గాజులు అన్నీ బాగుంటాయి, పెళ్లి కూతురు అన్నీ బాగుంటాయి.
సరే, నీకు ఏం నచ్చితే పెళ్లి కూతురాలు ఉంటాయా?
అదిగో బ్యాగ్ చూడండి, ప్లేట్ పెడతా ఉంది.
ఇంకా అదేవిధంగా బ్యాగ్ చూడండి ఇంకెంత బాగుందో.
ఈ రోజు కానీ ఇది పెడతా మిస్పిజి
ఇంకా వాళ్ళ అక్క చూడండి వాళ్ళ బ్యాగ్ ఎలా పెడుతుందో వాళ్ళ తమ్ముడికైతే. సరేనా? ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. ఇంకా బ్యాగ్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మా ఆదర్శకి అయితే చాలా చాలా ఆదర్శ్ సూపర్గా ఉందా నీకు బ్యాగు? అబ్బా, ఆ పలక ఆయన పెట్టడమేమో ఆమె పెట్టించుకోవటం.
తెచ్చావా?
నీకోసం తీసుకొచ్చామా?
ఏంటి? ఏ కాదు, ఇదిగో బాస్కెట్. వీడియో నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, see you tata. See you tata. చెప్పు చెప్పా.